నాకేం తెలియట్లా, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. నాకు ఒకసారి అనిపిస్తా ఉంటది, ఎందుకు వచ్చింది తలపోట అంతా నాకు, మానేస్తే మంచిదేమో మూర్ఖులకి చెప్పే కన్నా. ఒక్కొక్కసారి వాక్యంలో రాయబడింది, ఆ మూర్ఖులకంట మనం ఏమన్నా చెప్తానంట అపహాసకులకి ఏం చేస్తారట వాళ్ళు, అవమానించి నిందిస్తారట. ఆ రెండు చేసాడు, నింద చేసాడు. అందుకే కొంతమందికి కొన్ని చెప్పకపోవడమే మంచిది. ఒక వాక్యం వాక్యంలో మాట ఉంది, పందుల ముందు మీ ముత్యములు వేయకుడి అని. ఆశ కలిగిన వాళ్ళతోనే మాట్లాడాలా. నేను చేసిన తప్పు ఏంటంటే ఆడికి పెట్టాను, అది ఏదన్నా స్థితిలో పెట్టుకుంటే సరిపోయేది. అయినా నాకు కొన్ని అనుభవాలు తెలియాలి కదా, ఎందుకంటే నాకు తెలిసిన అన్నయ్య కొడుకే కదా అనేసి తెలుసుకుంటాడు. ఎందుకంటే అంతా తెలిసినోడికన్నా చెప్పొచ్చు, తెలియనోడికన్నా చెప్పొచ్చు. నాకు బైబిల్ ఏమీ తెలియదని తేల్చేసాడు. సర్లే సంతోషం నాయన, ఎందుకంత ఆవేశపడతావు, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతావు అని మాట్లాడాను. కాబట్టి దేవునికి దగ్గర అయ్యే కొలది, నువ్వు సరి చేసుకొని కొలది నీకు అటాక్ ఉంటది. అప్పుడు ఏం చేయాలని ఉంది? సంతోషించి ఆనందించు.
ఆనందం.
ఇలా ఇలాంటి వాళ్ళు బోల్డు మంది తగులుతూనే ఉంటారు. ఒక పైన ఉద్యమం జరుగుతూ ఉంటది, రెండో ప్రక్క ఏం జరుగుతూ ఉంటది, దాడి ఉద్యమం వస్తుంటది.
పరలోకంలో
యేసు ప్రభువుని వెంబడిస్తే అంత సింపుల్ గా అన్ని అయిపోతాయి అవ్వో. ఎంత గుడ్డితనంలో ఉన్నారంటే, ఎంత గుడ్డితనంలో ఉన్నారు అంటే భక్తులము, విశ్వాసులము, ప్రార్థనా పరులము అని చెప్పుకునే వారు ఎవరికి సహాయం చేయాలో కూడా తెలి తెలియని స్థితిలో గుడ్డితనంలో ఉన్నారు. గొర్రెట కషాయం నమ్ముతుందంట. ఈ దొంగ బాబాలకి కోట్లు కోట్లు దో దోచిపెట్టినట్టు మన క్రైస్తవ లోకంలో కూడా కొంతమంది ఏం చేస్తుంటారు, లక్షలు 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 తప్పుడు బోధ చేసే వాళ్ళకి, సరైన రీతిలో లేని వాళ్ళకి చేస్తా ఉంటారు. కారణం ఏంటంటే సహవాసం. కాబట్టి చివరి దినాల్లో ఉన్నావు కాబట్టి తెలుసుకోవాలని మార్పు చెందుతుంటే దాన్ని వెలుగుదూత వేషం అంటే ఇంక ఏం చేయాలో నాకు అర్థం అవట్లేదు. అంటే వెలుగుదూతని చేత అరగంట, గంట, రెండు గంటలు ప్రార్థన చేసి వాక్యానుసారమైన జీవితంలోకి వెళ్ళాలని ప్రేరేపిస్తుందా? అలాంటి వెలుగుదూతే నేను నన్ను ప్రేరేపించిందంటే నాకు అలాంటి జీవితమే కావాలి. ఈ వెలుగుదూత మనిషిని మారు మనసు రక్షణలోకి నడిపించి బలమైన ప్రార్థనా పరుడిగా చేసి మారు మనసులోకి నడిపించి మంచి ఆ నీతి కలిగిన జీవితంలోకి నడిపించే దే ఆ వెలుగుదూత అయితే నేను ఆ వెలుగుదూత కింద ఉంటాను, అదే రైట్ అనుకుంటాను. ఇంకో మాట అన్నాడు అండి, ఓయ్ క్రైస్తవ లోకానికి పుట్టిన ఎలా పుడతారండి మీరు అన్నాడు ఫస్ట్. తర్వాత మీరు చీడ పురుగులు అన్నాడు. చీడ పురుగులు ఆ చీడని తినేసినట్టు చీడ పురుగులు చెదని ఆత్మీయంగా వ్యక్తిని బలపరిచే దాన్ని చీడ అని అలాగే తినేసేలాగుంటే నేను చీడ పురుగునే. మానవుల్లో ఉన్న బలహీనతల్ని అనే చీడని తీసే చీడ పురుగునే. నేను చీడ పురుగుగా ఉండడానికే ఇష్టపడతాను, అదే తన ఉద్దేశం అయ్యి ఉంటే. కాబట్టి తెలీదు, అమాయకమైన ప్రజలు కుడి ఎడమలు తెలి వాళ్ళు నడిపించిన వాళ్ళు అందరూ అలాగే నడిపించారు. కాబట్టి చివరి దినాల్లో ఉన్నాం. ఆ నేను ఒక పక్కన చాలా సంతోషించాను. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? సాతాను కొంతమందిని ఏం చేస్తున్నాడు అంటే కదుపుతున్నాడు. అంటే ఇవన్నీ చూసి మనం జడిసిపోతామా? ఇలాంటివి చూసి జడిసిపోతామా? వాక్యంలో రాయబడింది, వారు అణచబడిన కొలది విస్తరించెను అని రాయబడింది. ఎంత ప్రెస్ చేస్తే మనల్ని సాతాను ఎంతగా ఇబ్బంది పెడితే అంతగా సుఖపడతాం. హల్లెలూయా. అంతగా విస్తరించాం, విస్తరిస్తాం. ఎందుకంటే దేవుని మాట. అబద్ధ బోధకి మంచి నిర్వచనం చెప్పాడు. వేళ నేర్చుకున్నాను, కొత్త బోధ నేర్చుకున్నాను ఈ బాబుతో. అర్థం చెయ్యాలా ఎలాంటి గుడ్డితనంలో మనుషులు ఉన్నారు. థియాలజీ ప్రకటించే వారి జీవితాల్లో నైన్టీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన జీవితం ఉండదు, శక్తి కలిగి ఉండరు. వాళ్ళు ప్రసంగం చేసిన తర్వాత మనుషులలో హృదయాలు మార్పు చెంది దేవునికి అంటుపెట్టబడిన దాఖలాలు మనకి కనపడే కనపడం. హల్లెలూయా.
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 అబద్ధ బోధ చేసేవాడు, అబద్ధ వెలుగుదూత పని చేసేవాడు అనారోగ్యంగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి స్వస్థతా ప్రార్థన చేసి డాక్టర్లు వదిలేసిన వాళ్ళు జీవితాలు బాగుపడి ఒక వాళ్ళు బ్రతుకులు బాగు చేసి పెట్టేవాళ్ళు వెలుగుదూతగా అనిపించుకుంటే నేను ఆ వెలుగుదూతగా అండర్లో ఉన్నట్టుగానే అనిపించుకుంటాను. బ్రతుకు నాశనం అయిపోయి దిక్కు మొక్క ముక్కు లేని వాళ్ళకి ఆసరా ఇచ్చి వాళ్ళ జీవితంలో సహాయం చేసి వాక్యానుసారంగా వాళ్ళకి సహాయం చేసింది నిజంగా అబద్ధ బోధ అయితే ఆ అబద్ధ బోధ నాకు కావాలా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటి నా ప్రశ్న వేసాను? ఏడు నిమిషాలు ఒక వీడియో పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారు. ఏటా ఏడు నిమిషాలు ఈజీ? నువ్వు ఉపవాసం ఉండి కనిపెట్టకపోతే సరైన ఆత్మీయ స్థితి నీకు ఉండదు. దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు ఎందుకు మాట్లాడతాడని అడుగుతున్నాడు. నేను ఏం చెప్పను, ఇంకా దేవుడు మాట్లాడ్డా. కొన్ని వందల లక్షల మంది సాక్ష్యాలు చెప్తున్నారు, యేసు ప్రభు నాతో మాట్లాడాడు. తెలియదలిగే అనుభవాలు లేవు, గుడ్డి వాళ్ళు వీళ్ళందరూ. సామర్లకోటలో డైరెక్ట్ గా కావడంటే యేసు ప్రభు నాకు కనపడి నేనే నిజమైన దేవుడిని అని చెప్తే కాపుల్లోంచి దేవుళ్ళలోకి వచ్చిందామె. మాట్లాడే దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఆడిబుల్ గా మాట్లాడతాడు, దర్శనమిచ్చి మాట్లాడతాడు. సాధు సుందర్ సింగ్ తో దేవుడు క్లియర్ గా మాట్లాడినట్టుగా సాక్ష్యం ఉంది. మరి ఏం చదువుతారో, ఎలాంటి బోధ ఉంటారో తెలీదు. సాధు సుందర్ సింగ్ చనిపోదాం అనుకున్నాడు. తల్లి పద్నాలుగు సంవత్సరాల వయసులో చనిపోతే ఒంటరి వాడైన ఫీలింగ్ అయ్యి నెమ్మది లేక ఉంటే ఆ రోజు నిర్ణయించుకున్నాడు, నిజమైన దేవుడు ఎవడో నాకు కనపడాలి ఈ రోజున. లేకపోతే లూధియానా ఎక్స్ప్రెస్ పంజాబ్ లో ఉంది, దాని కింద తెల్లవారుజామున వస్తుంది, దాని క్రింద బుర్ర పెట్టి చనిపోతానని చెప్పాడు. అన్ని ఫోటోల ముందు కూర్చొని అర్ధరాత్రి, ఆ నువ్వే దేవుడువా, అయితే నాతో మాట్లాడి నాలో ఉన్న ఈ యొక్క ఆవేదన తీసే, నువ్వా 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 అన్న ఉన్న ఫోటోలు అందరికీ దండం పెట్టి అడిగి చివరికి వచ్చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అతను కూడా జ్ఞాపకం చేస్తాడు. యేసు ప్రభు దేవుడు అంటారు కదా, ఎందుకు ఆయనకు ప్రార్థన చేయకూడదు, అలాగా చచ్చిపోతావు కదా అంటే అతను ఆ డెస్పరేట్ మూడ్ లో ఏం చేశాడంటే, యేసయ్య మోకాళ్ళు వేసాడంట. యేసయ్య నిజమే, నువ్వు నిజమైన దేవుడు అయితే నాకు నెమ్మది అయ్యా, నాకు శాంతి అయ్యా అని ప్రార్థన చేసిన కొన్ని క్షణాల్లోనే అతని గదిలోకి దేవుని వెలుగు ప్రసరించి యేసు ప్రభు అతను దర్శించి, సుందర్ సింగ్ పొందుకో నా శాంతినని చెప్పిన సజీవ సాక్ష్యము చెప్తుంటే దేవుడు మాట్లాడతాడని మాట్లాడితే ఇంకేం చెప్పడం? ప్రార్థన అంటే ఏంటండి? ప్రార్థన అంటే ఏంటి?
ఒకవైపు నుంచి మాట్లాడడమా? దేవునితో మాట్లాడుట. దేవునితో మాట్లాడుట అంటే ఆయన నీతో కలిసి మాట్లాడతాడని దాని అర్థం. ప్రార్థనకి కొత్త నిర్వచనము ఈ రోజు ఆ తమ్ముడి దగ్గర నిన్నగా ఆశ్చర్యం వేసింది. పై తెలవారంటే శక్తిని ఆశ్రయించని ఇదిగా నూటికి తొంభై తొమ్మిది ఉండడం మనం చూస్తా ఉంటాం. ప్రార్థన చేసినప్పుడు will experience his presence. దాన్ని భ్రమపరిచాత్మ మనం ఏం చేయలేం. అందులో ఎవరి గురించి ప్రార్థన చేస్తామండి? దేవుని సన్నిధి బలంగా మనతో ఉన్నప్పుడు మనం ఏమని ప్రార్థన చేస్తామండి? అయ్యా ఈ నీచుణ్ణి సరిచేయి అని ప్రార్థన చేస్తాం, ఈ బలహీనాన్ని బలపరిచేయని ప్రార్థన చేస్తాం, అయ్యా నా కుటుంబాన్ని కట్టయ్యా అని ప్రార్థన చేస్తాము, నాలో అవినీతి తీసేవైనా ప్రార్థన చేస్తాము, నాలో ఉన్న బలహీనతల నుంచి నాకు విడుదలయ్యా అని కన్నీటితో ప్రార్థన చేస్తాము. ఇది భ్రమపరుచు ఆత్మ చేసే ప్రార్థనే అయి ఉంటే నాకు ఈ ప్రార్థనే కావాలా? నశించే ఆత్మల కొరకు అయ్యా ఆయన కాలుతో నలిగిపోతున్నాడు అయ్యా, కాకినాడలో నలిగిపోతున్నాడు అయ్యా అని కన్నీటితో నేను ప్రార్థన చేస్తే గత రోజులు కొన్ని రోజులుగా నేను నిన్న మాట్లాడటో తెలుసా, కాలు నొప్పి లేకుండా ఉన్నాడని. ఇది భ్రమపరచు ఆత్మ చేసే ప్రార్థన అయితే నాకు ఈ ప్రార్థనే కావాలా, నేను ఎలాగే ఉండాలనుకుంటాను.
దేవుని
అతను వస్తున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా, కొడుకు కాలు నొప్పి తగ్గిందండి, బాగానే ఉన్నానండి.
దేవుని ప్రార్థన
అంతకుముందు నేను విన్నది ఏంటంటే పరుని ద్వారా తట్టుకోలేకపోతున్నాడండి, కాలు బాధను తట్టుకోలేకపోతున్నాడండి అతను.
ఇంతంత పొక్కులు.
కన్నీటితో ప్రార్థన, దేవుడిచ్చిన భారంతో ప్రార్థన చేసినప్పుడు ఓ వ్యక్తి బాగుపడాలని ప్రార్థన చేసిన దాన్ని అబద్ధ బోధ, భ్రమపరచు ఆత్మ ప్రార్థన అని చెప్పాడంటే అలా ప్రార్థన కావాలా? ఓ వ్యక్తి బాగుపడడానికి భారంతో ప్రార్థన చేసడం, కన్నీటితో ప్రార్థన చేయడం, వాళ్ళకి సహాయం చేయడమే భ్రమపరచు ఆత్మ వెలుగుదూత కార్యమైతే నాకు ఆ కార్యమే కావాలా? ఈరోజు నేను చెప్తున్నాను, ఇవన్నీ ఏ కార్యాలో మనకే తెలియాల. కారణం ఏంటంటే తెలియదు వాళ్ళకి. They don't know the power of the almighty, దేవుని యొక్క శక్తి గురించి తెలీదు. పోరాడుతున్నాం పోరాడుతున్నాం పోరాడుతున్నాం, అయ్యా నన్ను బట్టి కాదయ్యా, నీ యొక్క కృపను బట్టి. ఫోర్త్ స్టేజ్ లో ఉందయ్యా ఎవరిని బిడ్డయ్యా, మధ్య వయసురాలయ్యా రక్షించమయ్యని పోరాడుతున్నాం, అనుగ్రహించమని పోరాడుతున్నాం, విడుదలమ్మని ఆ క్యాన్సర్ నుంచి విడుదలమ్మని పోరాడుతున్నాం. ఆ భ్రమపరచు ఆత్మ కలిగి ఉండి ప్రార్థన చేస్తారు అనుకుంటే నాకు ఇలాంటి ఆ ప్రార్థనే కావాలా, దాన్ని దాన్నే నేను ఇష్టపడతాను. వాళ్ళు ఇచ్చిన టైటిల్ అది నాకు, భ్రమపరచు ఆత్మ అంట, అబద్ధ బోధ అంటే ఏంటి? అబద్ధ బోధ, నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు సరైన మారు మనసు రక్షణ అనుభవంలోకి రావాలంటే ఉపవాసం ఉండి కనిపెట్టాలా, జక్కీలాగా నువ్వు కనిపెట్టాలా, అలాంటి అనుభవం పొందుకోవాలా. దేవుడు మాట్లాడతాడు, మా నాతో మాట్లాడిన దేవుడు అనేక వందల వేల లక్షల మందితో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడతాడు. ఒకడు అంటాడు స్వస్థతలు నిలిచిపోయి అంటాడు, బుద్ధిహీనుడాడు. నేనే I'm moving miracle, నేనే నడుస్తున్న ఒక అద్భుతాన్ని. స్వస్థత పొందడం లేదు నా దగ్గరికి వస్తే రిపోర్ట్ సహా అది రుజువు చేస్తాను. క్యాన్సర్ నుంచి మాకు విడుదల చెందిన రిపోర్ట్స్ నేను రుజువు చేయగలుగుతాను. మీకు తెలియ వాళ్ళకి సాక్ష్యాలు ఏముండాలి జీవితాల్లో? ఒక సాక్ష్యం చెప్పమన్నాడికి ఏమీ ఉండదు, ఒకటే ఉంటది. ఆ బుద్ధిహీనుడు భక్తిహీనుడు నిందించుచు అవమానం చేస్తారట, గుర్తుపెట్టుకో. కాబట్టి చివరి రోజుల్లో ఉన్నాము. దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు నలుగురు ఏం చేస్తారు? ఆ వాళ్ళు వేస్తూనే ఉంటారు. నేను మంచివాడిని గొప్పవాడిని అని చెప్పట్లేదు, కానీ మంచి మార్గంలో వెళ్ళాలని, అనేకుల మార్గంలో నడిపించాలని నన్ను నడిపించిన వారు కానీ నా తల్లిదండ్రులు కానీ నాకు నేర్పారు ఇది. ఆ మార్గంలో వెళ్ళాలని ప్రతిఫలం ఆశించి ఎప్పుడు నేను సేవ చేయలేదు. నా డబ్బులు తెచ్చుకొని అది కొనుక్కుందాం ఇది కొనుక్కుందాం అనే ఉద్దేశము నాకు లేనే లేదు. కాబట్టి జాగ్రత్తగా వెంబడించేటప్పుడు, దేవుణ్ణి వెంబడించేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అటాక్ జరుగుతూనే ఉంటది. ఒక పక్కన సంతోషము, ఒక పక్కన బాధ. అయ్యో ఇలాంటి గుడ్డితనంలో నాకు తెలిసిన అన్నయ్య కొడుకున్నాడే, ఆడెంత భ్రమలో ఉన్నాడో అని బాధ కలుగుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక.